తర్వాత ఇచ్చేదాన్ని సంజీవిని వాడారు. అంటే ఇది cure, total prevention and cure. ఉన్న ప్రాబ్లంని సొల్యూషను, ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి సొల్యూషన్. సో అందుకని పవన్ హెర్బల్స్లో ఫ్లాగ్షిప్ బ్రాండ్ అమృత సంజీవిని అనేది. ఇది 45 రకాల ఆయుర్వేదిక్ హెర్బ్స్ ఉన్నాయండి. ఆయుర్వేదిక్ హెర్బ్స్ అంటే ఏం లేదు సార్, చాలా మందికి ఆయుర్వేదిక్ హెర్బ్స్ అంటే అశ్వగంధ, ఇవి చాలా చాలా ఆయుర్వేదిక్ హెర్బ్స్ ఉన్నాయి. చాలా డీప్గా వెళ్ళకండి. మన ఇంట్లో వాడే లవంగం ఆయుర్వేదిక్ హెర్బే, మెంతులు ఆయుర్వేదిక్ హెర్బే, తులసి ఆయుర్వేదిక్ హెర్బే, ఇవన్నీ మన రెగ్యులర్గా ఉండేవన్నీ ఆయుర్వేదిక్ హెర్బ్సే. అసలు చెప్పాలంటే ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే ప్రతి ఒక్కటి ఆయుర్వేదమే. న్యాచురల్గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో కెమికల్స్ ద్వారా తయారు చేసింది కాకుండా న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా దొరికే ప్రతి ఒక్కటి ఆయుర్వేదమే. అటువంటి న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ నుంచి 45 రకాల ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తీసుకొని బాడీలో మన శరీరానికి కావాల్సిన vitamins, minerals, protein, fibre, carbohydrates అన్నీ కలిపి మన శరీరానికి కావాల్సిన మొత్తం దాంట్లో కల్పించారండి 45 రకాల ఆయుర్వేదిక్ హెర్బ్స్లో. బెర్రీస్ ఎంతమందికి ఐడియా ఉంది సార్?
Blueberry, black
berries కొన్ని బెర్రీస్ చెప్పండి.
blueberry, blackberry,
Blueberry, blackberry, strawberry, acai berry sir, green berry లేదండి, ఇంకా పింక్ బెర్రీ కూడా లేదు.
blackberry, strawberry.